భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటి యొక్క స్పష్టమైన మరియు చక్కగా నిర్మాణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటి హిందీ భాష అభివృద్ధికి ఆదేశం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటి హిందీ భాష అభివృద్ధి మరియు ప్రచారం కోసం ఒక ప్రత్యేక ఆదేశాన్ని నిర్దేశిస్తుంది. యూనియన్ యొక్క అధికారిక భాషకు సంబంధించిన విస్తృత చట్టంలో భాగంగా భారతదేశ సాంస్కృతిక మరియు భాషా వైవిధ్యాన్ని గౌరవిస్తూ జాతీయ ఐక్యతకు మద్దతు ఇచ్చే విధంగా హిందీని బలోపేతం చేయాలనే రాజ్యాంగ నిర్మాతల దార్శనికతను ఈ ఆర్టికల్ ప్రతిబింబిస్తుంది. ఈ ఆర్టికల్ హిందీ వ్యాప్తిని ప్రోత్సహించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది. దీని అర్థం దేశవ్యాప్తంగా హిందీ వాడకం మరియు అవగాహనను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం చురుకైన చర్యలు తీసుకోవాలి. అయితే దీని ఉద్దేశ్యం కేవలం దాని వినియోగాన్ని విస్తృతం చేయడమే కాదు, భారతదేశం యొక్క మొత్తం సాంస్కృతిక గొప్పతనాన్ని వ్యక్తీకరించగల భాషగా హిందీని అభివృద్ధి చేయడం. రాజ్యాంగం ప్రకారం హిందీ విభిన్న సంప్రదాయాలు, చరిత్రలు మరియు భాషా నేపథ్యాలతో రూపొందించబడిన భారతదేశ మిశ్రమ సంస్కృతిని ప్రాతినిధ్యం వహించగల మాధ్యమంగా పరిణామం చెందాలి. ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటిలోని మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే హిందీని దాని స్వాభావిక లక్షణాన్ని మార్చకుండా సుసంపన్నం చేయడం. హిందూస్థానీ మరియు ఎనిమిదవ షెడ్యూల్లో జాబితా చేయబడిన వివిధ భారతీయ భాషల నుండి ఉత్తమ లక్షణాలను, రూపాలు, శైలులు మరియు వ్యక్తీకరణలను సమీకరించడం ద్వారా హిందీ సహజంగా పెరగాలని రాజ్యాంగం సలహా ఇస్తుంది. ఇది హిందీని మరింత సరళంగా, వ్యక్తీకరణగా మరియు కలుపుకునిపోయేలా చేసే ఆరోగ్యకరమైన భాషాపరమైన రుణ ప్రక్రియను ప్రోత్సహిస్తుంది. అదనంగా, ఈ ఆర్టికల్ యూనియన్ హిందీ పదజాలాన్ని విస్తరించేటప్పుడు ప్రధానంగా సంస్కృతం నుండి తీసుకోవడానికి మార్గనిర్దేశం చేస్తుంది. విస్తారమైన మరియు పురాతన సాహిత్య వారసత్వం కలిగిన శాస్త్రీయ భాష అయిన సంస్కృతం ధనిక, మరింత ఖచ్చితమైన పదజాలాన్ని నిర్మించడానికి బలమైన పునాదిగా పరిగణించబడుతుంది. అయితే ఈ ఆర్టికల్ భారతదేశం యొక్క బహిరంగత మరియు భాషా బహుళత్వాన్ని ప్రతిబింబిస్తూ అవసరమైనప్పుడు లేదా కావాల్సినప్పుడు హిందీని ఇతర భాషల నుండి తీసుకోవచ్చు. సారాంశంలో, ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటి హిందీని విధించడం గురించి కాదు, ఆలోచనాత్మకంగా మరియు కలుపుకుని అభివృద్ధి చేయడం గురించి. ఇది భారతదేశంలోని ఇతర భాషలతో సహకారం ద్వారా పెరిగే, వాటి ప్రత్యేకతను గౌరవించే మరియు సాంస్కృతిక ఏకీకరణకు మద్దతు ఇచ్చే ఏకీకృత భాషగా హిందీని భావిస్తుంది. ఈ వ్యాసం ఇతర భారతీయ భాషల గౌరవం మరియు ప్రాముఖ్యతను దెబ్బతీయకుండా హిందీ అభివృద్ధిని నిర్ధారించడం ద్వారా భిన్నత్వంలో ఏకత్వం అనే రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది.
భారత సంవిధానము భాగము పదిహేడు రాజభాష అధ్యాయము నాలుగు విశేష ఆదేశములు. ఆర్టికల్ మూడు వందల యాభై ఒకటి హిందీ భాషను అభివృద్ధి పరచుటకు ఆదేశము. హిందీ భాషా వ్యాప్తిని పెంపొందించుటయు, భారతదేశ సమ్మిశ్ర సంస్కృతికి చెందిన తత్వములన్నింటి భావ ప్రకటన సాధనముగా ఉపకరించునట్లు దానిని అభివృద్ధి చేయుటయు, దాని స్వభావమునకు భంగము కలుగకుండా హిందుస్థానీలోను, ఎనిమిదవ అనుసూచిలో నిర్దిష్టపరచబడియున్న ఇతర భారతీయ భాషలలోనూ ఉపయోగించబడు రూపములను, శైలిని, నుడికారములను జీర్ణించుకొనుచు మరియు ఆవశ్యకమైనప్పుడు లేక వాంఛనీయమైనప్పుడు ప్రధానముగా సంస్కృతము నుండి అటు తరువాత తదితర ఇతర భాషల నుండి శబ్దజాలమును గైకొనుచు అది సుసంపన్నమగునట్లు చేయుట సంఘము యొక్క కర్తవ్యమై యుండవలెను. The Constitution of India. Part seventeen. Official Language. Chapter four, Special Directives. Article three hundred fifty-one. Directive for Development of the Hindi Language. It shall be the duty of the Union to promote the spread of the Hindi language, to develop it so that it may serve as a medium of expression for all the elements of the composite culture of India and to secure its enrichment by assimilating without interfering with its genius, the forms, style and expressions used in Hindustani and in the other languages of India specified in the eighth schedule, and by drawing, wherever necessary or desirable, for its vocabulary, primarily on Sanskrit and secondarily on other languages.